నమస్తే, welcome to iNews. Telangana Congress పార్టీలో డిన్నర్ మీటింగ్ పెట్టిన చిచ్చు రోజుకో మలుపు తిరుగుతోంది. ఆ మీటింగ్ సీఎం రేవంత్ రెడ్డిపై తిరుగుబాటు కోసం ఇతర మంత్రులు పెట్టించిన మీటింగ్గా బీఆర్ఎస్ విస్తృత ప్రచారం చేసింది. ఆ ప్రచారం అబద్ధమంటూ congress ఎదురుదాడికి దిగింది. హైదరాబాద్లోనే కాకుండా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో కూడా అసంతృప్త ఎమ్మెల్యేల సమావేశాలు తరచూ జరుగుతున్నాయన్నది బహిరంగ రహస్యమే. అయితే ఈ మీటింగ్లు సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కాకుండా మంత్రులకు వ్యతిరేకంగా కావటం ఇక్కడ పెద్ద ట్విస్ట్.
congress కాపురంలో కలహాలు ఒక్కొక్కటిగా బయటకు పొక్కుతున్నాయి. ఇటీవలే ఓ 10 మంది ఎమ్మెల్యేలు డిన్నర్ మీటింగులో కలుసుకున్నారనే వార్తలు పెద్ద సంచలనంగా మారాయి. 10 మంది కాదు కానీ ఓ 7గురు కలుసుకున్న మాట వాస్తవమేనని నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి ఒప్పుకున్నారు. అయితే ప్రతిపక్ష బీఆర్ఎస్ మాత్రం సీఎం రేవంత్కు వ్యతిరేకంగా ఎమ్మెల్యేలు అసమ్మతి కుంపటి రాజేశారని, 10 ఎమ్మెల్యేల భేటీ అందుకోసమే అని ప్రచారం చేసింది. అయితే ఎమ్మెల్యేల మీటింగ్లు జరుగుతున్నాయని, అయితే అవి రేవంత్ రెడ్డికి వ్యతిరేకమైనవి కావని congress వర్గాలు చెబుతున్నాయి. ఎక్కడికక్కడ మంత్రులు ఎమ్మెల్యేల మధ్య విభేదాలున్నాయనే విషయాన్ని కూడా గాంధీ భవన్ వర్గాలు అంగీకరిస్తున్నాయి. హైదరాబాద్లో మొదటి 10 మంది ఎమ్మెల్యేలు అసమ్మతి భేటీ పెట్టుకున్నారని వార్తలొచ్చాయి. తర్వాత ఐటీసీ కోహినూర్ హోటల్లో కేవలం డిన్నర్ మీటింగ్ పెట్టుకున్నారని తేలింది. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఈ డిన్నర్ మీటింగ్కు ఎమ్మెల్యేలను ఆహ్వానించారని తెలిసింది. అనిరుద్ రెడ్డి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అనుచరుడు కావడంతో ఏదో జరుగుతోందని గుసగుసలు వినిపించాయి. ఈ మీటింగులో ఎమ్మెల్యేలంతా సీఎం రేవంత్ రెడ్డితో తమకున్న సమస్యల గురించి కాకుండా ఎవరికి వారో మంత్రులపైనే ఎక్కువగా గుర్రుగా ఉన్నట్లు తేలింది. తమ నియోజకవర్గంలోనో తమకు తెలిసిన వారివో బిల్లులు ఇప్పించమంటే ఆర్థిక మంత్రిగా ఉన్న మల్లు భట్టి విక్రమార్క అస్సలు వినడం లేదని ఎమ్మెల్యేలు అసంతృప్తి వ్యక్తం చేసినట్లు చెబుతున్నారు. భూ వివాదాలు పరిష్కరించే విషయంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెద్దగా సహకరించడం లేదని కొందరు ఎమ్మెల్యేలు పెదవి విరిచినట్లు చెబుతున్నారు. డిన్నర్ మీటింగు నిర్వాహకుడిగా చెప్తున్న అనిరుద్ రెడ్డి తన జిల్లాలోని మంత్రిపై పరోక్షంగా విమర్శలు కూడా చేశారు. నిధులు ఎక్కువగా మంత్రి నియోజకవర్గానికే పోతున్నాయని, తమ నియోజకవర్గాలకు కూడా నిధులు రావాలని డిమాండ్ చేశారు. దానికోసమే మేము మాట్లాడుకున్నామని కూడా కుండబద్దలు కొట్టారు. ఇక వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు కూడా అక్కడి మంత్రి కొండా సురేఖపై కోపంతోనే ఉన్నారు. ఆమె ఒంటెద్దు పోకడల వల్ల తమకు గౌరవం లేకుండా పోతుందని కొద్ది రోజుల క్రితం 6 ఎమ్మెల్యేలు హనుమకొండలో సమావేశం పెట్టినట్లు వార్తలొచ్చాయి. మరికొన్ని జిల్లాల్లో కూడా మంత్రులకు ఎక్కువ ప్రాధాన్యత దక్కుతోందని ఎమ్మెల్యేలు వాపోతున్నారు. మొత్తం మీద ఇప్పుడు congress పార్టీలో మంత్రులు వర్సెస్ ఎమ్మెల్యేలు అన్న చందంగా వ్యవహారం మారిందని చెబుతున్నారు. Telangana లోని 10 ఉమ్మడి జిల్లాలకు గాను 6 జిల్లాలకే మంత్రులున్నారు. ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మంత్రులున్నారు. 6 జిల్లాలకు మంత్రులుంటేనే పరిస్థితి ఇలా ఉంది. మొత్తం జిల్లాలకు మంత్రులుంటే ప్రతి జిల్లాకు ఓ పంచాయతీ తప్పదా అని సామాన్య కార్యకర్తలు దిగాలుగా ఉన్నారు.